Hello hi friends, welcome to my channel Bigg Boss updates. 8th week nomination ప్రక్రియ గురించి మాట్లాడుకున్నాం. ఎవరెవరు నామినేషన్లోకి వచ్చారు అనేది. అంతకన్నా ముందు ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్. నిన్నటి ఎపిసోడ్లో తనుజాకి డైమండ్ పవర్ అనేది వచ్చింది. తనుజాకి వచ్చిన పవర్తో మాధవి గారికి వాషింగ్ క్లీనింగ్ అయినా చేయాలి, లేదంటే గార్డెన్ క్లీనింగ్ అయినా చేయాలి, లేదంటే డైరెక్ట్గా నామినేషన్ అయిపోవాలని నాగార్జున గారు చెప్పారు. నేను నామినేషన్ అయిపోతాను సార్, నేను ఈ రెండు చేయను అని అయితే మాధవి గారు చెప్పడం అయితే జరిగింది. మాధవి గారు 8th వీక్కి నామినేషన్లో ఉండబోతున్నారు. నిన్న నైట్ 10:30 తర్వాత శ్రీజ అలాగే హరీష్ అయితే ఎంటర్ అయ్యారు. తర్వాత మనీష్ ఎంటర్ అయ్యారు. మొత్తం ముగ్గురు అయితే ఎంటర్ అవ్వటం అయితే జరిగింది. ఇక నలుగురు కూడా హౌస్లోకి అయితే ఎంటర్ అవుతున్నారు. ఈ ఏడుగురు కంటెస్టెంట్స్ ఇంకొక ఏడుగురిని అయితే నామినేషన్స్ అయితే చేస్తారు. ఇప్పుడు హౌస్లో ఉన్న వాళ్ళని బయట నుంచి వచ్చిన ఏడుగురు నామినేషన్ చేస్తారు. వాళ్ళ ఏడుగురు ప్లస్ మాధవి కలిసి మొత్తం 8 మంది అయితే నామినేషన్లోకి అయితే వస్తారు నెక్స్ట్ వీక్. మీరు ఎవరికి సపోర్ట్ చేస్తారో కామెంట్ చేయండి. Please subscribe, like.